నెక్స్ట్ అడుసుమల్లి శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న పెద్దలకి, అలాగే నారా నందమూరి అభిమానులందరికీ కూడా నమస్కారం. ఇక్కడ అన్న నందమూరి తారక రామారావు గారు ఆత్మగౌరవ నినాదం అనే ఒక సమర పతాకాన్ని మనకు అందించారు. ఇవాళ వరకు కూడా అది రెపరెపలాడుతూ ఉంది. అలాగే chandrababu naidu గారు ఆత్మవిశ్వాసం అనే కవచాన్ని ఇచ్చారు మనకి. అదే ఎల్లవేళలా కాపాడుతూ ఉంది. ఇవాళకి ఇవాళ నాకు 16 ఏళ్ల వయసు ఉన్నప్పుడు chandrababu naidu గారు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇవాళ ఈ ప్రయాణంలో, ఈ ప్రస్థానంలో chandrababu naidu గారి గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారంటే ఒకే ఒక మాట, రేపటి వెలుగుల కోసం చీకటితో యుద్ధం చేసే శ్రామికుడు, సైనికుడు అని చెప్పేసి మనం చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే అనేక కష్టాలు అయిన వాళ్ళు కాని వాళ్ళు, సూటిపోట్లు, వెక్కిరింతలు, ఎగతాళి, ఎక్కసెక్కాలు, జుగుప్సాకరమైన వ్యాఖ్యలు, వ్యక్తిత్వ హననాలు, ఇవన్నీ తట్టుకుని దూషణ భూషణ తిరస్కారాలకు అతీతంగా ఒక ఋషిలా, రాజర్షిలా, యోగిలా ఆయన నిల్చున్నాడు చూడండి. అది మనందరికీ ఆదర్శం. మనం తాత్కాలికంగా నాతో సహా చాలామంది ఆయన సహనాన్ని, సంయమనాన్ని మనం అసహనంతో ఆయన్ని వెక్కిరిస్తున్నాం, విమర్శిస్తున్నాం, తీవ్రంగా మాట్లాడుతూ ఉన్నాం. కానీ ఎప్పటికైనా అదే ఒక మనకి బలమైన అస్త్రం అనేటువంటిది ఆయన మొత్తం ప్రయాణం మనకు చెప్తా వచ్చింది. ఇకపోతే ఆయన అంతరంగం అగాధం, అంతు చిక్కని వ్యూహం. ఇది మనందరికీ అది ఎప్పుడైతే ఆ వ్యూహం ఫలించిన తర్వాత నివ్వెరపోవడం మన వంతు. ఆయన ఏం చెప్పినా మొదట మనం వెక్కిరిస్తాం, వ్యతిరేకిస్తాం, విమర్శిస్తాం, తర్వాత మూసుకుని అనుసరిస్తాం. ఇదంతా దేశమంతా మనం 20-30 ఏళ్ళ నుంచి చూస్తూ ఉన్నాం మనమంతా. ఇక్కడ ఆయన పట్ల మనం ఒకటే ఒక మాట, ఈ chandrababu naidu గారి విషయంలో ఈ 75 సంవత్సరాల ఈ వజ్రోత్సవ జన్మదిన వేడుకల్లో chandrababu naidu గారికి మనం ఇచ్చే నివాళులు కానీ ఇటువంటి వేడుకలు కానీ చాలా తక్కువ. ఎందుకంటే మన తెలుగు వాళ్ళకి ఎన్టీ రామారావు గారు అలాగే chandrababu naidu గారు ఒక లెజెండరీ పొలిటీషియన్స్, లెజెండరీ లీడర్స్, ఆరాధ్య దైవాలు. ఇటువంటి వ్యక్తులు మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. వాళ్ళ చేత chandrababu naidu గారు నిరంతర శ్రామికుడు, నిత్య కృషి, వీళ్ళు అతని చేత మనం పని చేయించుకోవాలి. ఒక్కోసారి మనం ఆ పనివాడిని వదులుకుంటాం, మనం పనివాడిని వదులుకున్న తర్వాత మనం శిక్ష అనుభవిస్తాం. అయితే chandrababu naidu గారి విషయంలో నాలాంటి అభిమానులు అలాగే లావణ్య గారు లాంటి భక్తులు, అంటే ఆవిడ అభిమాని, సానుభూతి పరురాలు, పార్టీ కార్యకర్త కాదండి, భక్తురాలు. ఆవిడ 5-6 పుస్తకాలు రాసింది, హిందీలో కూడా రాసింది, దేశమంతా తెలవాలండి. అటువంటి వాళ్ళు ఉండడం chandrababu naidu గారికి ఒక రకంగా ఆయన జీవిత సాఫల్యమే ఇదంతా కూడా. ఆయన సాధించింది ఎక్కడా కూడా గర్వం కానీ అహంకారం కానీ కళలో కనిపించకుండా ఆయన జీవితాన్ని నడిపించకుండా నిత్యం ఆయన అసలు ఆ శ్రమకి మలాటి వాళ్ళని కూడా చాలా ఆశ్చర్యం. నిలువుగాళ్ళ మీద నిలబడి 18 గంటలు, 15 గంటలు, 14 గంటలు ఆయన నిలబడి అలాగే ఈ వ్యవహారాలు చక్కబెడుతూ ఉంటే బాధ వస్తూ ఉంటుంది. ఎన్నాటికి chandrababu naidu గారికి ఈ విషయంలో ఆయన ఒకే ఒక మాట అండి, ఈ ఆయన్ని ఎదుర్కోలేని కొన్ని దుష్టశక్తులు ఆయన పట్ల అసూయ ద్వేషంతో ఆయన్ని కించపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే ఆయన ఒక పర్వతం, వీళ్ళు ఎక్కలేరు. ఆయన ఆకాశం, అందుకోలేరు. ఆయన ఒక శిఖరం, వీళ్ళు చేరుకోలేరు. ఇదే కారణం అండి. ఎందుకంటే ఈ విషయంలో ఆయన ఎప్పుడూ కూడా ఒకలాగే ఉన్నాడు, వీళ్ళంతా కూడా వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేస్తూ ఉంటారు. నాది ఆఖరిగా ఒకే ఒక మాట, chandrababu naidu గారు లాంటి ఒక లెజెండరీ పొలిటీషియన్ జీవించి ఉన్న కాలంలో జీవించి ఉండడం అనేటువంటి నా జీవిత సాఫల్యంగా, నా అదృష్టంగా, నా భాగ్యంగా భావిస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
Thank you sir. Next Appasani Rajesh గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. దయచేసి గమనించండి, ఇంకా చాలా మంది గెస్టులు మాట్లాడవలసిన వారు ఉన్నారు కాబట్టి సమయాన్ని కొంచెం దృష్టిలో ఉంచుకొని ఓన్లీ ఒక 2 minutesలో కంప్లీట్ చేస్తారని కోరుకుంటున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలు, అలాగే ఆహుతులు అందరికీ కూడా నమస్కారం. 75 సంవత్సరాలు chandrababu naidu గారికి నిండాయి అని అంటే నాకైతే నమ్మశక్యంగా అనిపించటంలా. ఎందుకంటే గతంలో ప్రభుత్వ ఉద్యోగం నుంచి రిటైర్ అవడానికి 58 సంవత్సరాలు ఉండేది రిటైర్మెంట్ ఏజ్. తర్వాత దాన్ని గ్రాడ్యువల్గా ఇప్పుడు తెలంగాణలో 60 సంవత్సరాలు అనుకుంటా, ఆంధ్రప్రదేశ్లో 62 సంవత్సరాలకు పెంచాం. అంటే 62 సంవత్సరాల తర్వాత ఇక మీ పని అయిపోయింది, సర్దుకోండి అని చెప్పని చెప్తున్నాం. మన కుటుంబంలో పెద్దలకు కూడా 60 సంవత్సరాలు నిండగానే షష్ఠి పూర్తి అని చెప్పని, ఇక మీరు మాకు ఆశీస్సులు అందించండి చాలే, ఇక నిర్ణయాధికారం మేము తీసుకుంటున్నాం అని చెప్పని నెక్స్ట్ జనరేషన్ వాళ్ళని రిటైర్ చేపిస్తూ ఉన్నారు. కానీ 75 సంవత్సరాలు నిండిన chandrababu naidu గారిని మాత్రం ఇంకొక 3 దఫాలైనా సరే ఈ రాష్ట్రాన్ని నువ్వే పరిపాలించాలి, నీ సేవలే మాకు అవసరం, నీ చేతిలోనే మా భవిష్యత్తు, మా బిడ్డల భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కూడా సుస్థిరంగా ఉంటుంది అని చెప్పని ఆయన్ని మాత్రం ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పని కోరుకుంటున్నాము అని అంటే that is chandrababu. Chandrababu is something special. నేను 2 ఇష్యూస్ చెప్పి ముగిస్తా.
30 సంవత్సరాలు అంటే 1995 సెప్టెంబర్ 1 chandrababu naidu గారు మొట్టమొదటిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ సెప్టెంబర్ 1 వస్తే 30 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ 30 సంవత్సరాల్లో పాలకుడుగా ఆయన సమాజం మీద చాలా బలమైన ముద్రేశారు. ఒక్కొక్క రంగం గురించి మనం చెప్పాలి, విడమర్చి ప్రజలకు అర్థమయ్యేటట్టు విశ్లేషించాలి అని అంటే ఒక్కొక్క అంశమే కొన్ని గంటల పాటు వివరించి చెప్పగలుగుతాం. అన్నిటి గురించి చెప్పి ఇక్కడ ఇక జాలే ముగించని చెప్పని మీ అందరితో కూడా అనిపించుకోను. ఒక 2 ఇష్యూస్ మెన్షన్ చేస్తాను నేను. ఈరోజు తెల్లవారుతూనే మనందరం టీవీలో ఒక వార్త ఫ్లాష్ అవడం చూసాం. chandrababu naidu గారి జన్మదిన కానుకగా ఉపాధ్యాయ ఉద్యోగార్థుల కోసం 16,347 టీచర్ నియామకాల డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది అని చెప్పని. ఈ డిఎస్సి చరిత్ర ఒకసారి చెప్తా నేను. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టడానికి ముందు ఆ రోజుల్లో జడ్పీ చైర్మన్ల దయాదాక్షిణ్యాల మీద ఉపాధ్యాయ ఉద్యోగాల నియామక ప్రక్రియ జరుగుతూ ఉండేది. డబ్బు రాజకీయ ప్రమేయంతో ఆ రోజుల్లో ఉపాధ్యాయ నియామకాలు జరుగుతూ ఉండేవి. భవిష్యత్తు తరాలని తీర్చిదిద్దే ఉపాధ్యాయులు కేవలం మెరిట్ ప్రాతిపదిక మీద జరగాలి తప్ప ఈ విధమైన రాజకీయ ప్రమేయంతో జరగకూడదు అని చెప్పని అన్న ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిగా డిఎస్సి విధానాన్ని తీసుకొస్తే ఇప్పటికీ ఈ రోజు విడుదలైన నోటిఫికేషన్ 16 డిఎస్సి నోటిఫికేషన్. ఈ 16 డిఎస్సి నోటిఫికేషన్లో అన్న ఎన్టీ రామారావు గారి హయాంలో 3 నోటిఫికేషన్లు అమలు జరిగాయి, వైఎస్ఆర్ గారి హయాంలో 2 నోటిఫికేషన్లు, కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో 1 నోటిఫికేషన్. అంటే ఈ అవుట్ ఆఫ్ 16 6 నోటిఫికేషన్లు ముగ్గురు ముఖ్యమంత్రుల హయాంలో అమలు జరిగాయి. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనా హయాంలో 2024లో ఒక నోటిఫికేషన్ విడుదల చేశాడు. అది కోడ్ ఆఫ్ కాండక్ట్ మూలాన అది కూడా షెడ్యూల్ రద్దు చేయటం జరిగింది. మిగిలిన 9 నోటిఫికేషన్లు chandrababu naidu గారి హయాంలోనే అమలు జరిగాయి. ఇవాళ మనం IT ఎనేబుల్డ్లో లక్షల ఉద్యోగ కల్పన జరిగింది అని చెప్పని చెప్పుకుంటున్నాం తప్ప 1,80,000 మంది ఉపాధ్యాయ నియామకాలు chandrababu naidu గారు ఎన్టీ రామారావు గారి హయాంలో జరిగాయి. విద్యా వ్యవస్థని ఇంత బలంగా నిర్మాణం చేసుకుంటూ వచ్చిన నాయకులు బహుశా నేను అనుకోవటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎన్టీ రామారావు గారు, chandrababu naidu గారు మాత్రమే. ప్రతి కిలోమీటర్కి ఒక ఎలిమెంటరీ స్కూలు, ప్రతి 3 కిలోమీటర్లకి ఒక అప్పర్ ప్రైమరీ స్కూలు, ప్రతి 5 కిలోమీటర్లకి ఒక హై స్కూలు, ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజీ, ప్రతి రెవెన్యూ డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజీ అనే కాన్సెప్ట్ తోటి ఆ రోజు విద్యారంగానికి ఇచ్చిన ప్రాధాన్యతే chandrababu naidu గారు 1995లో ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టే నాటికి ఉమ్మడి రాష్ట్రంలో కేవలం 38 ఇంజనీరింగ్ కాలేజీలు ఉండేవి, మొత్తం యూనివర్సిటీ క్యాంపస్లో కానీ ప్రైవేట్ రంగంలో కానీ. అటువంటి స్థాయి నుంచి 1999లో ఒకే రోజు 350 ఇంజనీరింగ్ కాలేజీలకు అనుమతులు ఇచ్చి ఒక్క రూపాయి అవినీతికి ఆస్కారం లేకుండా ఇవాళ లక్షలాది మంది యువత ఇంజనీరింగ్ విద్యను అభ్యసించి ఇవాళ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు విస్తరించగలుగుతున్నారు అని అంటే దానికి బీజం వేసింది chandrababu naidu గారు. ఈ రెండు చాలు అంటే ఈ సమాజం మీద ఎంత బలమైన ముద్ర ఆయన వేశారు. రేపటి తరాన్ని తీర్చిదిద్దే ఉపాధ్యాయ నియమాలుగా ఆయన ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చారు. అలాగే సాంకేతిక విద్య అవసరాన్ని గుర్తించి రాబోతున్న ప్రపంచవ్యాప్తంగా రాబోతున్న మార్పు చేర్పులను గుర్తించి ఆ అవకాశాలు అందుకోవటానికి కావాల్సిన భూమిక ఆ కాలేజీల నిర్మాణాన్ని ప్రోత్సహించింది, అవకాశం కల్పించింది. ఇంజనీరింగ్ విద్యని గ్రామీణ ప్రాంత రైతు కూలీ పిల్లల చేరుకు చేసింది chandrababu naidu గారు. అటువంటి chandrababu naidu గారు 75 సంవత్సరాలు కాదు, మనం చూస్తూ ఉండగానే రేపటి రోజున మన పిల్లలు కూడా ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉండగానే వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దుకోవాలి అని చెప్పని ఆకాంక్షిస్తూ మనందరి తరపున వారికి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you.
Thank you sir. Next Bandla Ganesh గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
నమస్కారం.